ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి dhanussu rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి dhanussu rasi వారి జ్యోతిష్య బలం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఎలా ఉందో చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో dhanussu rasi వారి జాతకంలో ఆరు గవ్వలు పడ్డాయండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మూల నక్షత్రం సరస్వతి దేవత పుట్టిన వారికి కొన్ని ఇబ్బందులు తప్పవండి. విద్యార్థులకు విద్య విషయంలో సరస్వతి దేవత కటాక్షం తప్పకుండా ఉంటుంది. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నూటికి మాత్రం డెబ్బై శాతం మంచి ఫలితాలు ఉన్నాయండి. ముప్పై శాతం ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో గురు మహాదశ మంచిగా నడుస్తుంది. కాబట్టి ధనుర్రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం మీనరాశి వారితో మంచి జరిగే అవకాశం ఉందండి. ఎక్కువ శాతం ఇతర రాశుల వారు శత్రువులని అర్థం కాదండి. కాకపోతే మీనరాశి వారితో మాత్రం శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ వివాహమైన వారికి మాత్రం కుటుంబ సభ్యులతో సౌఖ్యం లభించే అవకాశం ఉందండి. స్త్రీలైతే పురుషులతో సౌఖ్యం కలుగుతుంది, స్త్రీ పురుషులైతే స్త్రీలతో సౌఖ్యం కలుగుతుంది. తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, బావబామ్మరుదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సహకారం కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంటుంది. వీరికి దూరం ఆలోచన ఉంటుందండి. వీరి పేరు మీద దూరదృష్టి చాలా ఉంటుంది. కుటుంబం మీద మాత్రం చాలా వరకు మాత్రం ఆలోచన శక్తి ఉంటుంది అని మాత్రం పెద్దలు ఆచరించిన పని వీరు చేసే అవకాశం ఉంది. వ్యవసాయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, విద్య విషయం కావచ్చు, ఏ పని అయినా సరే మాత్రం పెద్దల ప్రకారం నడిచే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాలు వీరికి ఎల్నాటి శని ప్రభావం ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు నడుస్తున్న దశ మంచిగా ఉంది అని ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చేసే పనులు ఏవి చేసినా మాత్రం ఒకటికి రెండు సార్లు మాత్రం రెండు రకాలుగా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. వీరికి ఒక రకం కాకపోయినా రెండో రకంగా జరిగే అవకాశం ఉందండి. రెండు రకాలంటే ఒకటి సొంతంగా చేయటం, రెండవది ఇతరుల సహాయంతో ప్రకారం చేయటం. ఈ రెండు రకాలుగా వీరికి మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది, కానీ చెడు జరిగే అవకాశం చాలా వరకు తక్కువ ఉన్నదండి. ముఖ్యంగా ఆరవ సంఖ్య శుక్రమహారదశ పడ్డది కాబట్టి స్త్రీ విషయంలో కలిసి వస్తుంది, కళాకారుల్లో కలిసి వస్తుంది, సంతానంలో కలిసి వస్తుంది, స్త్రీలకు అద్భుతంగా ఉంటుంది. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి భార్యాభర్తలతో తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం నూతన వస్త్రం కొనటం, వాహనాలు కొనటం, విలాస వస్తువులు కొనటం, అలాగే ఆకస్మికంగా శుభకార్యాలు ప్రాప్తించటం, చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు జరగటం, అలాగే సుగంధ పరిమళమైన వ్యాపారం, పూల వ్యాపారం, అలాగే మాత్రం ఫ్యాషన్ రంగంది కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే బ్యూటీ పార్లర్ రంగం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మోడలింగ్ రంగం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి dhanussu rasi వారి పేరు మీద.
నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మహర్దశ అంతగా అచ్చుబాటు లేదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి dhanussu rasi వారి జాతకానికి మాత్రం చాలా వరకు డైరెక్ట్ వచ్చి ఎవరు అటాక్ చేయరండి వీరికి. వీరు ఎంత మంచిగా ఉంటూ ఇబ్బందులు పెట్టేవారు చాలా ఉంటారు. కానీ గుప్త శత్రువులు ఉంటారు. శత్రువులు అంటే శత్రువులు కాదు, పడరాని వాళ్ళు. ఏదైనా వీరి ఆచరణలో పెట్టిన పనులు ఆటంకాలు పెట్టేవారు తప్పకుండా ఉంటారు. ఉన్నా కానీ వీరి జాతకానికి మాత్రం dhanussu rasi గురుడాధిపతి కాబట్టి బృహస్పతి గుణం ఉంటుందండి వీరి జాతకానికి. కానీ మాత్రం దైవబలం ఎక్కువ ఉంటుంది వీరి జాతకానికి. వీరు నమ్మిన దేవుడు కావచ్చు, కులదేవత కావచ్చు, కుల దేవుడు కావచ్చు. అలాగే మాత్రం వీరి పూర్వాచార పారాయణం ప్రకారం, పెద్దల ప్రకారం, వంశానుసారం ప్రకారం భగవంతుడు వీరి కాపాడే అవకాశం ఉంటుంది. ధనుర్రాశి వారి జాతకంలో వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం పార్ట్నర్షిప్ వ్యాపారంలో కలిసి వస్తుంది ఎక్కువ. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారి మాత్రం తప్పకుండా పార్ట్నర్షిప్లో కలిసి వస్తుంది. గవర్నమెంట్ కొలువు చేయాలనుకునే వారికి, నిరుద్యోగులకు మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంది. అది కరెక్ట్ రాష్ట్రపరం కావచ్చు, లేదా మాత్రం కేంద్రపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా వీరి జాతకానికి అన్నీ మంచిగా ఉంటాయి. కానీ మాత్రం ముఖ్యంగా వీరికి ఎక్కడ పోయినా ఏ పని చేసినా మాత్రం తప్పకుండా ఒక పరీక్ష పెట్టే అవకాశం ఉందండి. అది భగవంతుడే కావచ్చు, గ్రహాలే కావచ్చు, విధినే కావచ్చు, ఎవరని చెప్పలేం. పరీక్ష పెట్టే అవకాశం ఉంది. ఆ పరీక్షలు నెగ్గే అవకాశం ఉంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా వ్యవసాయదారులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. అలాగే వీరి జాతకం కంప్యూటర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఖగోళ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. సైన్స్ పరంగా చదివే వారికి కానీ సైన్స్ రంగం వారికి కూడా కలిసి వస్తుంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి మాత్రం ఎగుడు దిగుడు ఉంటుందండి. అంటే ఎగుడు దిగుడు అంటే మిశ్రమ ఫలితం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మాత్రం మిశ్రమ ఫలితం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి లోహానికి సంబంధించిన వ్యాపారం తప్పించి అన్ని వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరి పేరు మీద మాత్రం మూడవసారి గవ్వలేసి చూద్దామండి. రెండు సార్లు అయితే రెండో రెండు సార్లు గవ్వలేస్తే పది గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే మాత్రం ఐదు గవ్వలు పడ్డాయండి. బుధమహారదశ వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం విద్యార్థులకు మాత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి పేరు మీద గవర్నమెంట్ లోన్ కోరేవారికి, గవర్నమెంట్ రుణం కోరేవారికి, గవర్నమెంట్ పరంగా సహాయం పొందేవారికి, స గవర్నమెంట్ పరంగా స్కాలర్షిప్ పొందాలనుకునే వారికి, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాలలు బాలికలు కావచ్చు, విద్యార్థి విద్యార్థులు కావచ్చు, శుభ సూచనలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం పదిహేను గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. ఆరు గవ్వలు, నాలుగు గవ్వలు, ఐదు గవ్వలు, పదిహేను గవ్వలు పడ్డాయి. పదిహేను గవ్వలు అంటే మాత్రం ఒకటి ఐదు ఆరు గవ్వలు అవుతాయండి. ఆరో సంఖ్య చాలా వరకు మంచిది. ఇందాక చెప్పినట్టే పూర్వాషాఢ నక్షత్రం వారికి శుభయోగం ఉంటుంది. మూల నక్షత్రం సరస్వతి దేవత పుట్టిన వారికి కొద్దిగా ఆపదలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఎంత ధనం వచ్చినా మాత్రం నిలకడ ఉండదు. అలాగే కుటుంబంలో మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చినా తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం పెద్దల ధనం కంటే స్వతధనంలా కలిసి వచ్చే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఇల్లు కంటే అత్తమాల ఇల్లు కంటే స్వతహా ఇల్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని గృహం రిపేర్ చేయాలనుకునే వరకు, కొనాలనుకునే వరకు, మార్చాలనుకునే వరకు, కొత్తగా వస్తువులు తీసుకోవాలని అనుకునే వరకు తప్పకుండా వారి పనులు నెరవేరే అవకాశం ఉందండి. రాజకీయ రంగం వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో అయితే మాత్రం కొన్ని ఆటంకాలు వస్తాయి, కానీ ఏదో రకంగా వీరికి మాత్రం గౌరవయోగం అయితే దక్కుతుందండి. నలుగురు వీరికి అవమానం పెట్టినా కానీ మాత్రం పది మంది వీరికి గౌరవించే అవకాశం ఉన్నది. అంశబలం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి నోటి వెంట మాత్రం ఓం నమ శివాయ అనే శ్లోకం నోటి వెంట ఉండాలండి. పంచాక్షరి శ్లోకం అది, సర్వేశ్వరుడు పరమేశ్వరుడు శ్లోకం ఓం నమ శివాయ అనే శ్లోకం వీరి వెంట ఉండాలి, నోటి వెంట ఉండాలి ఎనీ టైం. దాని మూలంగా వీరి మీద వచ్చిన చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. లక్కీ నెంబర్ ఆరు వస్తుంది, మూడు వస్తుంది, ఏడు వస్తుంది. అన్ని వస్త్రాలు మంచిదే వీరి జాతక బలానికి. దిక్కు పడమర దిక్కు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పడమర దిక్కు, ఉత్తర దిక్కు, అలాగే మాత్రం వీరి జాతకంలో తూర్పు దిక్కు కలిసి వస్తుంది. కలిసి రాని దిక్కు అయితే దక్షిణం దిక్కు, నైరుతి దిక్కు కలిసి రాదు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం బహుళ అంతస్తులు కట్టేవారికి, కొనేవారికి, తీసుకునేవారికి, అమ్మేవారికి, పార్ట్నర్షిప్ చేసేవారికి, అలాగే వ్యాపారం కావచ్చు, ఉసుక వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, అన్ని రకాల వ్యాపారం చేసేవారికి కూడా మాత్రం మంచి ఫలిత యోగాలు, బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీలైతే వీరు మాత్రం రుద్రాభిషేకం చేయటం చాలా మంచిదండి. శివాలయంలో కానీ, లేదా మాత్రం ఒక మహాక్షేత్రంలో శివ శివుడు ఉన్న మహాక్షేత్రంలో కానీ రుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. చాలా శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ తప్పకుండా ఉంటుంది. శివం భూయత్.